హాయ్ అండి అందరికీ. మేము తోటకి వెళ్తున్నామండి. ఎప్పుడు మేము వెళ్ళినా ఒకవైపు డైరెక్ట్ రూట్లో వెళ్ళిపోతాం. ముందు ప్రేయర్ అందుకోవాలి కదా అని డైరెక్ట్గా వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఇలాగే గేటు పడింది. అందుకే నాకు వద్దు డా షార్ట్ కట్లో వెళ్దాం అంటుంటే వెనకేం కాదు ఇటే వెళ్దాం అంటుంటారు. చూడండి, గేటు పడింది. నేను కళ్ళజోడు పెట్టుకోవటానికి కారణం దుమ్ము పడిద్దండి కళ్ళల్లో. అసలు ఎంత దుమ్ము పడిద్దో చెప్పలేం. నా నా స్పెట్స్ ఉన్నాయి, అవి నేను పెట్టుకో తెచ్చుకోవాలి మర్చిపోయి, అందుకని మా ఆయనవి పెట్టుకున్నాలేండి. చూసారా పిల్లలు, స్కూల్ పిల్లలు వాళ్ళు బో సోమవారం సోమవారం ఇలాగా దేవుని సేవ చేస్తారు పరిచారిక. అందుకని మేము వెళ్తుంటే వాళ్ళు వస్తున్నారన్నమాట తోటలోకి. అసలు భోజనం వడ్డిస్తుంటారు చాలా చాలా. ఇంకో చోట ఇంకో చోట ఉంటాయి కదా, అక్కడక్కడక్కడ ఉంటారు ఈ పిల్లలంతా, కనిపిస్తూ ఉంటారు నాకు. చూసారుగా, తోటకి వెళ్తుంటే వాళ్ళు కూడా బస్సు దిగి ఇంక వెళ్ళి భోజనం వడ్డించే కాడ కొంతమంది అలా ఉండి చేస్తూ ఉంటారు సోమవారం సోమవారం. చూసారా దేవుని సేవ ఎంత మంచిది. ఇటువైపు ఏమో వాహనాలు, అటువైపు ఏమో బైకులు, ఇంకా ముందు వైపు కూడా ఉన్నాయండి. అసలు ఎంత ప్లేసో చెప్పలేం, అంత పెద్ద ప్లేసు. అయితే ఇంకా మేము చూడండి, ఇంకా మేము తోటలోకి వెళ్తున్నాం. తోటకి వెళ్ళి కాస్త ఆశీర్వాదం పొందుకొని ఇక విజ్ఞాపక మందిరంలోకి వెళ్ళి కాస్త మనశ్శాంతిగా ప్రేయర్ చేసుకొని ఇంటికి చిన్నగా బయలుదేరుతాం. ఆ రోజంతా మేము ఇక ఈ సన్నిధికి రావటానికి ఆలోచిస్తూ రోజంతా దేవుని సన్నిధిలోనే గడుపుతూ ఉంటాం. చూశారు కదా, చూడండి ఎంతమంది జనం అండి సోమవారం సోమవారం. వీళ్ళందరికీ అనుకున్నవి జరగకపోతే వస్తారా అండి? నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా హృదయ శుద్ధితో గనక మీరు అనుకున్నది, ఇదిగోండి ఇదే విజ్ఞాపక మందిరం అంటే. అదిగోండి ఆమె రాస్తుంది చూసారా నుంచొని, వైట్ శారీ ఆమె. అందరు రాసుకొని ఉండిలో కానీ దేవుని పాదాల దగ్గర కానీ వేసితే అప్పుడు పాస్టర్లు తీసుకొని వాళ్ళు ప్రార్థన చేస్తారు. అది చదివి ప్రార్థన చేస్తారు దాని గురించి. అందుకు చేసేసుకొని ఇదిగోండి బయటికి రెండు ద్వారాలు ఉన్నాయి.
ఈ రెండిట్లో అవతల వైపు మగవాళ్ళు ఉంటారు, అవతల వైపు ఆడవాళ్ళు. పిల్లలు లేని వాళ్ళకి ఫ్రూట్స్ కూడా చేతిలో పెట్టి మరీ ప్రార్థన చేస్తారు. ఎప్పుడు రాని వారు, ఎప్పుడు చూడని వారు ఉంటే రావచ్చు. చూసారా పిల్లలు మళ్ళీ మేము వెళ్ళి వచ్చేటప్పుడు మళ్ళీ ఎక్కారు బస్సు. టైం అంటే టైం అనమాట. చూడు వాళ్ళు బాయ్ చెప్తున్నారు, సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నారు. చేయండి ఫ్రెండ్స్. మేము అది గోడ అవతల తోట అన్నీ అయిపించుకొని వెళ్తూ ఉంటాం, ఇక దాటేసి వెళ్ళాం అనమాట. ఏంది ఈ పిల్లలు ఎక్కడున్నారని చెప్పని అడిగితే, ఏంటమ్మా పిల్లలు బాగున్నారు, నువ్వు బాగున్నావు, అడుక్కుంటున్నావు ఎందుకు, మీ ఆయన ఏడంటే, మా ఆయన మమ్మల్ని వదిలేశాడండి, అందుకే తోటకు వచ్చాము ప్రేయర్ చేసుకోవటానికి, పోతే మా డబ్బులు పోయాయి, అందుకే నర్సాపేట ఊరు డబ్బులు లేవు టికెట్కి, అందుకని అడుక్కుంటున్నాము అని చెబుతుందండి. అసలు అది నిజమెంతో ఒకటిదెంతో నాకైతే అర్థం కాల. ముందు ఇచ్చాము, తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇచ్చాం. ఎందుకంటే పోనీలే పాపం అనిపించింది.